Samskruthi టీవీకి స్వాగతం. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో జేవిఎల్ నరసింహాచార్యులు గారు ఉన్నారు. మనం సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు ఎక్కడ చూసినా కదా సార్, rice pulling అని ఒకటి మనకి బాగా వినిపిస్తుంది. నిజంగా rice pulling కనుక ఉందా? ఉంటే అదే కనుక మన ఇంట్లో ఉంటే మనం అపర కుబేరులు అవుతామా?
Samskruthi TV ప్రేక్షకులకి సంస్కృతి సాంప్రదాయాలు, మూఢనమ్మకాలు, అతి విశ్వాసాల మీద మనం జరిగేటువంటి చర్చలో ఈ భాగంగా rice pulling. Rice pulling కంటే రైస్ ఫూల్స్ ఎక్కువ మంది ఉన్నారు.
Rice fools.
ఇది ఒక మాఫియా. ఎందుకంటే నేను తిరువనంతపురం అనంత పద్మనాభస్వామి ఆలయం 6వ గది తలుపు తీయాలా వద్దా అని చర్చలో పాల్గొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రభుత్వము చేత నిర్ణయించబడినటువంటి ఆస్ట్రాలజర్ని.
ఓకే.
నా వెనక ఆ సమయంలో మహాన్యూస్ ఆనాటి పాత యాజమాన్యం నాకు సపోర్ట్ చేసింది. ఒక జ్యోతిష్యుడు ఒక సమస్యని పరిష్కరించగలిగాడు. అది నా గొప్పతనం కాదు, జ్యోతిష శాస్త్రం గొప్పతనం.
ఓకే.
ఇవాళ సందర్భం కాబట్టి చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్పు. నాకు అనేక రాష్ట్రాల ప్రభుత్వాలు ఉత్తమ అవార్డులు ఇచ్చిన సత్కరించింది. కానీ ఈ రోజుకు నాకు ఎన్ని అవార్డులు ఉన్నాయో ప్రేక్షకులకు చెప్పుకుంటే అది నన్ను నేను అవమానించుకున్నట్లే. అది శాస్త్రం గొప్పతనం. నేను కష్టాలు చూశాను, సుఖాలు చూశాను, అనేక రకాల జీవితంలో ఎత్తుపల్లాలు అనుభవించాను. అడుక్కు తింటూ పైకొచ్చిన వ్యక్తిని నేను. అందుకే నాకు కడుపు తీపి ఎక్కువ, ఎదుటివాడి ఆకలి అంటే నాకు కష్టం. నా ఎదుట కన్నీళ్ళు విడుగున బాధపడతా. అది నా వ్యక్తిత్వం, అది మా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి సంస్కారం. అర్ధ రూపాయికి ఒక ఇడ్లీ తిని నెక్స్ట్ డేకి అర్ధ రూపాయి దాచుకున్న వ్యక్తిని నేను. ఆంధ్రజ్యోతి నా జర్నీ స్టార్ట్ అయింది ఆంధ్రజ్యోతి. హైదరాబాద్ నుంచి నైట్ 500 పేపర్లు వచ్చాయి నాకు.
హిందూ పేపర్ 500 పేపర్ వచ్చేది. ఈ 1000 పేపర్లని నేను సైకిల్ మీద కట్టుకొని చీరాల టౌన్లో ఉదయం 5 గంటల నుంచి 7 గంటల లోపు ఈ 1000 పేపర్లు వేసి సాల్మన్ రాజ్ హాస్పిటల్ అని ఉంది. The great my god doctor Solomon Raj. 7 గంటలకు వెళ్ళంగానే టిఫిన్ ఇచ్చేవాడు, కాఫీ ఇచ్చేవాళ్ళు. ప్రతిరోజు లాస్ట్ పేపర్ అక్కడే. ఇక్కడ నాకు అన్నం పెట్టినవాడు కులం మతాన్ని నేను చూడను. అన్నమయము లేనివి అన్ని జీవములు, కూడు లేక జీవకోటి లేదు, కూడు తినడకాడ కొలభేద మేలకు కాళికాంబ హంస కాళికాంబ అన్న సూత్రాన్ని నేను బాగా నమ్మాను. సాల్మన్ రాజ్ నేను చదువుకోవడానికి ప్రోత్సహించిన వ్యక్తి. నూగు నూగు మీసాల వయసులో కష్టపడ్డాను. అలా అంచెలంచెలుగా పైకొచ్చి జ్యోతిష శాస్త్రం యొక్క ప్రతిభా పాఠవాలని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసిన వ్యక్తి నేను. సో ఇక్కడ ప్రేక్షకులు నా డబ్బా నేను కొట్టుకున్నట్టుగా ఉంటుంది, అంతకంటే ఎక్కువ మాట్లాడను, ఇది వాస్తవం. ఆ తిరువనంతపురం పద్మనాభం దేవాలయం ఆరో గది తలుపు తీయొద్దు అందుకు గల కారణాలు ఏంటి అని ఒక రహస్య నివేదికని సుప్రీంకోర్టు ముందు నుంచి వాళ్ళ వాదనలను జడ్జిమెంట్ రూపంలో తీసుకుని వచ్చి ఆరో గది తీయకుండా ఆపినటువంటి ఘనత చరిత్ర నా గురించి అవుతుంది. అది సెకండరీ. ఆ సమయంలో నేను మంచి పాపులర్ అయ్యాను. ప్రతిరోజు నా ఇంటికి వచ్చే కార్లు ఏంటో తెలుసా మీకు? Range Rover cars, BMW, top end కార్లు వచ్చేవి. ఆ వచ్చేవాళ్ళు ఎలా వచ్చేవాళ్ళు? నీలి కళ్ళజోడు పెట్టుకొని, నీళ్లు జల్లినా వంగినటువంటి ఖద్దరు చొక్కాలు వేసుకొని, ఖద్దరు చీరలు కట్టి, గద్వాలు చీరలు కట్టుకొని మా ఇంటి ముందు పడిగాపులు కాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దేనికోసం ఏంటుందంటారు?
జ్యోతిషం.
తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి ఆలయ దేవాలయాన్ని పరిష్కారం చూపిన వ్యక్తి, నేల మాడిగల డబ్బు కొలిచిన వ్యక్తి, మా ఊళ్ళో మా ఇంట్లో నిద్రపోనీయకుండా చెవి కింద గలగలగల సౌండ్ చేస్తూ ఇక్కడ నిధి ఉన్నది, ఈ నిధిని తవ్వి పెట్టండి, వచ్చిందంటే 50-50 చేసుకుందాం అన్నవాళ్ళు కొంతమంది. ఇందాకేమన్నారే ల్యాండ్ పూలింగ్ టైపులో rice pulling.
ఇది మా దగ్గర ఉంది, ఎవరికన్నా చెప్పండి, అసలు మా ఊళ్ళో గుప్త నిధులు ఉన్నాయి, మీరు అవకాశం ఇస్తారా తవ్వడానికి? నిజమే, నాకు గుప్త నిధులు ఉన్నాయా లేవా, ఉంటే అవి ఎలా ఉంటాయి అనేది నిశ్చితంగా చెప్పగలను. ఆ విద్య నా దగ్గర ఉన్నది. కానీ ఏనాడు ఆ విద్యను నేను చట్టబద్ధంగా చట్టసమ్మతంగా నేను ఎప్పుడు చెయ్యను, చట్టానికి పరిబడి కూడా చేయను.
హ్మ్.
అంటే ఇది ఒక రకమైన ముఠా. ఏదో పిడుగుపడినప్పుడు ఆ పిడుగులో పడినటువంటి ఒక లోహం, ఆ లోహాన్ని విదేశాల్లో అపరిమితమైన ధర ఉంది అని దీని పేరుతో కొన్ని వందల కుటుంబాలు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న ఉదాంతాలు మనం చూసాం. బయటకు వచ్చినవి కొన్ని, బయటకు రానివి కొన్ని. కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
దానివల్ల వస్తుంది అని ఆస్తులు అమ్ముకొని చూసి అది చివరికి అది కాదు అనుకున్న వాళ్ళు చాలామంది చూసాం. ఇది ఒక రకమైనటువంటి white collar offence, bitcoin టైపులో.
హ్మ్.
కొంతమంది బంగారం ముక్కను పట్టుకొచ్చి మా దగ్గర ఇంత మొక్క ఉంది, ఇందులో మొక్కే ఇది, ఈ మొక్కను మీరు ముక్కను పట్టుకొని ఎక్కడికైనా వెళ్ళి దీన్ని మక్కువ పెట్టి చూస్తే మీకు మక్కువ ధనం వస్తుందంటే ఆ ముక్కుని ఆ మొక్కని పట్టుకుని ఎక్కడికో పోయి డబ్బులు పెట్టి అది కంటితో చూడకుండా డబ్బులు పెట్టి మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కారణం ఏమిటి? అత్యాశ, దురాశ, దుఃఖం మనకు చేటు.
హ్మ్.
కాబట్టి rice pulling అనేది ఉన్నా అది దొరికినా ప్రభుత్వానికే చెందాలి తప్ప నీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, స్వార్థం కోసం అమ్మేటువంటి రైట్స్ పబ్లిక్ లేదు. అది ప్రజాధనం.
నిజంగా ఉందంటారా సార్ ఇది రైస్ పుల్లింగ్ అనేది?
ఉన్నది అనేది వాస్తవం, కానీ నేను ఎప్పుడు చూడలే, నేను వింటమే.
ఓకే.
అంటే పిడుగులు పడినప్పుడు ఏదో ఒక లోహ పదార్థం ఉంటుంది, యురేనియం ఏదో ఉంటుంది, అది ఎఫెక్టబుల్లే.
హ్మ్.
కానీ దానికోసం వెంపర్లాడి దానికోసం మీ పెళ్ళాల మెడలో తాళ్ళు తాకట్లు పెట్టి నువ్వు సాధించేదేంటి?
అవును.
కాబట్టి ఇక్కడ అటువంటి వాటి కోసం వెంపర్లాడి పురాతన మన సనాతన చరిత్రలో ఉన్నటువంటి దేవాలయాలను కూల్చి ఆ దేవాలయాల కింద ఉన్నటువంటి మణులు మాన్యాలను దోచుకుపోయేటువంటి ప్రబుద్ధులు ఉన్నారు. ఆ తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఆయన ఉన్నాడు.
హ్మ్.
ఆయన పెద్ద రాహుకాల పూజలు చేసేటువంటి ఒక పెద్ద సిద్ధాంతి. ఏలూరులో ఒక దేవాలయం కింద ఉన్నటువంటి వజ్రాలను ఎత్తుకుపోయి అటువంటి ఘనాగనులు కూడా మనకు సమాజంలో సన్నాసులుగా మీడియాలో ప్రచారం అయ్యారు. వాళ్ళని ఏమనాలి? కాబట్టి దురాశ దుఃఖం మనకు చేయటం, అందని పండు పొల్లన. కాబట్టి ఎదగాలనే తాపత్రయంలో తప్పులు చేయడం, తద్వారా కుటుంబాలు నష్టపోయే కంటే నీకు తోచినా నీకు వచ్చినా నీ శారీరక మానసముతో ఒక రూపాయి సంపాదించి నీ పెళ్ళాం బిడ్డలు పెట్టుకుంటే వచ్చే సుఖం ఆనందం వేరే తప్ప రైస్ పూలింగ్ అని ఉండదు, అది అబద్ధం. దాని మీద ఎటువంటి అపోహలకి పోయి ఆర్థిక సమస్యల్ని కొని తెచ్చుకోవద్దని సంస్కృతి ప్రేక్షకులకు చెప్పే ప్రయత్నం చేస్తాం.